స్వార్థంతో ఈ రకంగా స్త్రీలను కించపరుస్తున్నా మాకైతే అర్థం కావడం లేదు. నూటికి నూరు శాతం కూడా ఇతను బేషరతుగా క్షమాపణలు చెప్తూ స్త్రీ సమాజాన్ని, స్త్రీ లోకాన్ని ఆక్షేపిస్తూ చేసిన మాటల్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. లేని పక్షంలో ఈ ఉద్యమం తీవ్ర రూపం దాలుస్తుంది. అనేక రకాలుగా అతని మీద ఏ రకంగా చర్యలు తీసుకోవచ్చో ఆ రకంగా చర్యలు తీసుకోవడానికి మేము కృషి చేస్తాము. మొట్టమొదటిగా ఇది వాగ్ ఇది మొదటి మొదటి యొక్క హెచ్చరిక, ఇది మొదటి హెచ్చరిక. స్త్రీ సమాజాన్ని కించపరిచే విధంగా ఎవరు మాట్లాడినా ఒప్పుకోము. అలాగే.
ముత్తైదుతనానికి ప్రతీకలైన ఐదిట్లోవి మల్లెపూల పూలు అనేవి సౌమంగళి తత్వానికి ప్రతీకలు.
మైక్ లేపు లేపు.
అలాంటిది ఆడవాళ్ళ గురించి అలా కామెంట్ చేయటం చాలా దురదృష్టకరం. అలాంటి వాళ్ళని గవర్నమెంట్ యాక్షన్ తీసుకొని కఠినంగా శిక్షించాలి అని చెప్పి కోరుకుంటున్నాం.
అవతల వాళ్ళ మనోభావాలను కించపరిచే వ్యాఖ్యలు చేసిన shalemraju మీద ప్రత్యేకమైన చర్యలు తీసుకొని ప్రభుత్వం అతన్ని కఠినంగా శిక్షించాల్సిందిగా కోరుతూ ఉన్నాము.
మన మతాన్ని ప్రేమించు, పరమతాన్ని గౌరవించమంటారు. ఈ భారతదేశంలో ఇన్ని మతాల్లో ఏ మతం కూడా మా మతంలోకి రాండి, మా మతాన్ని స్వీకరించండి, మీ లాభాలు ఇస్తామని చెప్పే మతం ఒక్క మీ మతం తప్ప ఏ మతం లేదు. కాబట్టి మీ విలువేందో మీరేందో తెలుసుకొని మీ నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడకపోతే తగిన మూల్యం చెల్లించుకుంటారని చెప్పి తెలియ.